ఏలూరు జిల్లా కన్నాపురం ఫారెస్ట్ రేంజ్ లో కలకలం రేపుతున్న పులి సంచారం. గత మూడు రోజుల నుండి కన్నాపురం ఫారెస్ట్ రేంజ్ లో సంచరిస్తున్న పులి బుట్టాయిగూడెం మండలం రెడ్డి కోపల్లి గ్రామంలో ఎద్దుపై దాడి చేసి చంపి తిన్న పులి ఎప్పుడు ఏమి జరుగుతుందో అని బిక్కుబిక్కుమంటున్న గ్రామస్తులు. ఫారెస్ట్ అధికారులు తగిన చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్న గ్రామస్తులు.
ఇది ఇలా లేచిపోతుందంట, లేకపోతే పుల్లలు పెడదామా?
లేదండి,
వచ్చేది మరి కిందకు వచ్చేది, కింద అడుగు ఇలా తిప్పుతాం కదా.
ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వారు తమ దగ్గర ఉన్న కెమికల్ తీసుకొచ్చి ఆ యొక్క పాదముద్రికలో వేసి దాన్ని ల్యాబ్ పైకి ల్యాబ్ పంపిస్తారంటండి. అది ఏంటనేది నిర్ధారణ చేసి మాకు మళ్ళీ ఇన్ఫార్మ్ చేస్తా ఉన్నారు.
అంతవరకు అప్రమత్తంగా ఉండాలి.
ఎలా ఉంది కదండి, ఇంకోటి వేసేయండి.
చుట్టుపక్కల రైతులు కానీ గ్రామస్తులు కానీ భయాందోళనగా గురి కాకుండా జాగ్రత్తగా పాటించి ఉండాలి.
ఒకటి మంచి చూసి ఏంటంట ఎమ్మెల్యే గారు తప్పించు బాబు, మీ ఎమ్మెల్యే గారు అటు
అవసరమైతే ఫారెస్ట్ ఆఫీస్ మాకు అనుకూలంగా వచ్చి ఇచ్చేస్తున్నారు కదా.
ఈ యొక్క ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వారిని దగ్గరుంచి అన్ని పనులు చేయిస్తున్న వారు కోరుకొండ ధర్మారావు గారు అలియాస్ పుల్లయ్య గారు, సింహాద్రి గణేష్ గారు, పారేపల్లి బుజ్జిబాబు గారండి. ఈ చేను వచ్చి పారేపల్లి వెంకన్నబాబు గారు ఏంటండి.
మీ మీరండి
షేక్ కృష్ణ కృష్ణ
ఫారెస్ట్ డిపార్ట్మెంట్ గారు మన షేక్ ఆరిఫ్ గారు, మన కృష్ణ గారు ఈ యొక్క పాదముద్రికలను పరిశీలించడం జరుగుతుంది.
ఇలా కలప కలప
అలాగే ఈ యొక్క పాదముద్రికలను
కొంచెం కొద్దిగా వేసేస్తాను.
పంపిస్తారు. ల్యాబ్ పంపించిన తర్వాత ఇది రిపోర్ట్ అనేది రెండు రోజుల్లో రావడం జరుగుతుందంట.
లేదు, వేసేస్తా ఉందా?
మళ్ళీ మనకి ఇన్ఫర్మేషన్ ఇస్తా అన్నారు. ఇలా ఫోన్ చేసి అంటే వచ్చినందుకు చాలా ధన్యవాదాలు. అందరి తరపున ధన్యవాదాలు.
ధన్యవాదాలు తెలుపుతూ అలాగే రైతులందరూ అప్రమత్తంగా ఉండాలి.
అది దిప్పకాయలపాడు గ్రామం. గత మూడు రోజులుగా ఈ దిప్పకాయలపాడు సరౌండింగ్స్ లో పెద్ద పులి సంచారం జరుగుతున్నగా ప్రచారం. అడుగు గుర్తులైతే మేము చూసాం. గూగుల్ దాంట్లో డౌన్లోడ్ చేసిన గుర్తులకి పాదముద్రలకనే ఇక్కడ రియల్ గా ఉన్న పాదముద్రలు సేమ్ ఒకే రకంగా ఉన్నాయి. మేము ఫారెస్ట్ వాళ్ళకి సమాచారం ఇచ్చాం. ఫారెస్ట్ వారి నుంచి ఎటువంటి అంత స్పందన అంత స్పీడ్గా అయితే లేదు. ఎవరో వచ్చారు, అడుగు చూశారు అంటున్నారు తప్పించి ఎవరో కన్సల్ట్ చేయలేదు. మాకు పొలాల్లో కూలీలు పాలేళ్ళు కూడా జడిసి పొలం వెళ్తాం మానేశారు. వ్యవసాయ పనులకు మాకు చాలా ఇబ్బందిగా ఉంది. ఈ రోజు ఎక్కడో కన్నాపురం పైన ఏదో విలేజ్లో ఎద్దును ఏదో దాడి చేసిందని చెప్పి ఒక వార్త తెలిసింది. అది ఎంతవరకు నిజమో పూర్తిగా తెలవదు, కానీ మాకు ఆ వార్త కూడా తెలిసింది. కాబట్టి డిపార్ట్మెంట్ వారు, గవర్నమెంట్ వారు తొందరగా చర్యలు తీసుకుని దీని మీద ట్రాప్ కెమెరాలు పెడతారో ఏది పెడతారో పెట్టి తగు చర్యలు తీసుకొని అది ఏదైంది నిర్ధారించవలసిందిగా రైతులకు మేము కోరి ప్రార్థిస్తున్నాం. ఓకే, నా పేరు గెడా సత్యనారాయణ, దెప్పకాయలపాడు గ్రామం. మాకు ఇక్కడ పులిజాడలు అంటున్నారు. ఈ గత రెండు రోజుల నుంచి చాలా ఆందోళనగా ఉన్నారు. ఈ దెప్పకాయలపాడు తూర్పు పక్కన ఉన్న పొలాల్లో పోతోటల్లో కూలీలు కూడా మేము పని చేయమని వెళ్ళిపోయారు ఈరోజు. ఆ జాడల మట్టుకి ఖచ్చితంగా తడిలో బాగా కనిపిస్తున్నాయి. అది ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వారు సీసీ కెమెరాలు అవి ఏర్పాటు చేసి అదేంటో నిర్ధారణ చేస్తేనే కానీ మా కూలీలు ఎవరో పనిచేసే పరిస్థితి లేదు. కాబట్టి అధికారులు దీని మీద తగు చర్యలు తీసుకుని మాకు ఏదో ఒకటి నిర్ధారణ చేయవలసిందిగా కోరుతున్నాం. జాడలో క్లియర్గా కనపడుతున్నాయి మాకు. మేము గూగుల్లో డౌన్లోడ్ చేస్తే ఆ జాడలకి ఈ జాడలకి కూడా సమానంగా యాజ్ it ఈజ్గా కనపడుతున్నాయి. ఆ గూగుల్లో కూడా డౌన్లోడ్ చేసాం మేము పులి పంజాని. అది ఇక్కడ ఉన్న ముద్ర కూడా ఒకే రకంగా ఉన్నాయి, ఎటువంటి మార్పు లేకోకుండా. కాబట్టి మాకు పూర్తిగా పులి అనే అనుమానం మట్టుకి బలంగా ఉంది. కాబట్టి అది ఏదైంది నిర్ధారించవలసిందిగా కోరుతున్నాం. నిన్న అక్కడ ఎర్రాయిగూడెం దగ్గర నిన్న ఈ ముద్రలు చూసి ఫారెస్ట్ అధికారులకి ఇన్ఫర్మేషన్ ఇస్తే అక్కడ సీసీ కెమెరాలు అయ్యో పెట్టారన్నారు. అవి అక్కడ ట్రేస్ అయిందో లేదో మాకైతే పూర్తిగా తెలియదు. ఒకళ్ళు ట్రేస్ అయింది అంటున్నారు, ఒకళ్ళు అవ్వలేదు అంటున్నారు. అదే సీసీ కెమెరాలు ఇటు పక్కన కూడా అరేంజ్ చేసి దీన్ని ఏదైంది నిర్ధారించవలసిందిగా కోరుతున్నాం. అధికారులు ఇటు పక్కకు వచ్చి ఈ అడుగుజాడల్ని చూసి మరి పగంలో రాత్రి అనుకోకుండా అదంతా ఏదో ఒకటి అరేంజ్ చేసి ప్రజలను భయభ్రాంతులు కాకోకుండా గురికాకోకుండా చూడవలసిందిగా కోరుతున్నాం.
రెండు రోజులుగా ఇక్కడ టైగర్ అనే ముద్రలు సహకరిస్తూ మాకు కనిపిస్తున్నాయి, కానీ అది కనిపించట్లేదు. మాకు చాలా భయ ఆందోళనగా ఉంది. దీని మీద మన ఫారెస్ట్ ఆఫీసర్స్కి ఫోన్ చేసాము. మరి వాళ్ళు కొద్ది క్షణాల్లో ఇక్కడికి వస్తామని మాకు సమాచారం ఇచ్చారు. దయచేసి మీరు అందరూ మాకు సహకరించి ఇది టైగరా లేకపోతే చిరుత ఏంటి అనేది నిర్ధారణ చేస్తే మా యొక్క ఆందోళన భయకు గురి అయ్యి ఉన్నాం, తగ్గించుకుంటాం. కూలీలు కానీ ఎవరైనా పని చేయడానికి కూడా రావడానికి ఇబ్బంది పడుతున్నారు, భయపడుతున్నారు. మా యందు దయించి దేంట్లో నిర్ధారణ చేయవలసిందిగా కోరుతున్నాము.
మీ పెద్ద పులని అనుమానంగా ఉందండి మేము ఆ ముద్రలు చూసిన ఎలా ఉన్నాయి ముద్రికలు చూడడానికి?
అవునవును, అనుమానం ఉందండి. పెద్ద పెద్ద గోల్డ్తో ఉన్నాయి, నాలుగైదు గోల్డ్.
అదైనా మీరు ఏం చూసారండి ఇప్పుడు అక్కడికి వెళ్ళి?
కొత్తూరు గ్రామం పోలవరం నియోజకవర్గం. అక్కడ పెద్ద పెద్ద అడుగులతో మాకు కనిపిస్తున్నాయి. పులి అనేది మాకు నిర్ధారణ అవుతుంది. జనం ఆందోళన చెందుతున్నారు. లేబర్ కూలీలు ఎవరు చేనులకు రావడం లేదు. దీన్ని గమనించి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఒకసారి నిర్ధారించి మాకు అనుమానం కోరుకున్నాం.
సరే, ఎన్ని ఎన్ని అంగుళాలు ఉందండి అది ఇంచుమించు అది ఫీటు?
తొమ్మిది అంగుళాల దాకా ఉంటుందండి.
సార్ మీ పేరు సార్?
నా పేరు సింహాద్రి గణేష్, మాది బైనగూడెం, కొయ్యూరు మండలం, డెప్పకాయలపాడు గ్రామం, కొత్తూరు
Okay sir.
మా ఆవిడ రమ్మని వెళ్ళిపోతాం, మేము ఉన్నాం.
గ్రామం దగ్గర పులి జాడలో ఆ, ఉన్నట్టుగా స్థానికులు చెప్తున్నారు.
అమ్మో భయం వేస్తుంది, ఒంటరి వదిలి పెడతారు. అమ్మాయి కూడా పాపం నిన్న తిరిగింది, మేము వదిలిపెట్టినందుకు.
అది ఏంటనేది ఇంకా తెలీదు. ఫారెస్ట్ ఆఫీసర్లు వచ్చి దాన్ని పులి ముద్రలా లేదా ఏంటనేది నిర్ధారించి అధికారికంగా ప్రకటిస్తారని కోరుతున్నాం.